ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే పరలోకమందు ప్రవేశించుటకు మనకు మార్గము కేవలము యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన ద్వారానే ఈ లోకములోని వారందరూ నిత్య నరకానికి కాకుండా నిత్య జీవానికి ప్రవేశించగలుగుతారు. ప్రియులారా, చాలాసార్లు చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము పరలోకము వెళ్ళాలనంటే మంచి పనులు చేయాలి, గొప్ప కార్యాలు చేయాలి, అన్నదానాలు చేయాలి, రక్తదానము చేయాలి. ఇలా చేయడము వలన మంచిని సంపాదించుకొని పాపాన్ని తొలగించుకొని పరలోక రాజ్యములో స్థానము సంపాదించుకోగలము అని అనుకుంటారు. కానీ అలా జరగదు. కేవలము మన యొక్క మంచి క్రియలు మాత్రమే దేవుని దగ్గరకు మనల్ని చేర్చలేవు. కానీ యేసయ్య కలువరిలో కార్చిన రక్తము ద్వారా మన పాపము తొలగించబడి మనము నిత్య జీవమునకు చేరగలము. రోజు పాపము చేస్తున్న వ్యక్తి మంచి పనులు చేస్తూ ఉండడము వలన తన పాపము కడగబడుతుందా? ఒకరోజు మంచి చేస్తూ ఒకరోజు పాపము చేస్తూ రెండింటికి లెక్క సరిపోయింది కదా, ఇక నాలో పాపము లేనట్లే అని ఆ విధముగా మనము కొనసాగితే సరిపోతుందా? అయితే ఈ లోకములో అందరూ పాపముతో పాటు పుణ్యము చేస్తారు కదా. బైబిల్ గ్రంథము పాపము చేయమని చెప్పలేదు, అదే విధముగా మంచి క్రియలు చేయవద్దని కూడా చెప్పలేదు. క్రియలు లేని విశ్వాసము కూడా మృతమైనది అని చెప్పింది. తన పాపములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి అని కూడా చెప్పింది. యేసయ్యను నమ్ముకుంటున్నానండి, నా పాపాలన్నీ పోతాయి, తుడిచివేయబడతాయి అన్నారు కదా అని నమ్ముకొని మళ్ళీ మరుసటి రోజు పాపము చేస్తానంటే దేవుడు క్షమించడు. మరికొందరు తెలిసి ప్రశ్నలు వేస్తూ ఉంటారు, యేసయ్యను నమ్మితే పాపము పోతుంది కదా, అన్ని పాపాలు క్షమిస్తాను అన్నారు కదా, అయితే నేను డెబ్బది సంవత్సరాలు బాగా పాపము చేసి హత్యలు, మానభంగాలు, దుర్మార్గము చేసి అప్పుడు ఒప్పుకుంటాను అని అంటారు. అయితే బైబిల్ అలాంటి వారిని సమర్థించడం లేదు. యేసు క్రీస్తు నిజ దేవుడు అని తెలిసి కూడా కావాలని పాపము చేసి వస్తాను, క్షమించబడతాను అనంటే అది హాస్యాస్పదమే అవుతుంది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యము సెలవిస్తుంది ఆయన ద్వారానే పరలోక రాజ్యము అని. అంటే ఆయన లేకుండా పరలోక రాజ్యము లేదు, మనము దాంట్లో ప్రవేశించలేము కూడా. ప్రియ సహోదరి సహోదరుడా, మెట్రో ట్రైనో బస్సో మనం ఎక్కాలి అని అంటే ఖచ్చితంగా మన దగ్గర దానికి సంబంధించిన టికెట్ ఉండాలి కదా, లేకుండా అయితే వెళ్ళలేము కదా. అలానే పరలోక రాజ్యములో మనము ప్రవేశించాలంటే యేసు క్రీస్తు అనే నామము ద్వారానే సాధ్యము. అందుకే పౌలు భక్తుడు మాట్లాడుతున్నటువంటి ఈ సందర్భము మనము చూస్తే త్రిత్వమును గూర్చి మనము చాలా స్పష్టముగా చూడవచ్చు. ఆయన ద్వారా అనగా యేసు క్రీస్తు ద్వారా ఒక ఆత్మయందు అనగా పరిశుద్ధాత్మయందు తండ్రి సన్నిధికి అనగా తండ్రి అయిన దేవుడు త్రియేక నామములో మనకు రక్షణ ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము ద్వారానే మనకు విడుదల ఉన్నదని పౌలు గారు మాట్లాడుతూ ఉభయములు అనే పదములు కూడా వాడారు. ఉభయములు అనగా యూదులు మరియు యూదులు కానివారు అని మాట్లాడుతున్నాడు. కేవలము ఈ ధన్యత యూదులకు మాత్రమే కాదు, అన్యజనులైన వారు కూడా పరలోక రాజ్యమందు ప్రవేశించే అర్హత ఉంది. దేవునికి అందరూ కూడా సమానమే కదా. ఆయన ఈ లోక సృష్టికర్త అయినటువంటి దేవుడు. అలాంటప్పుడు లోకానికి దేవుడవుతాడు, కానీ ఒక ప్రాంతానికో ఒక వర్గానికో దేవుడవ్వడు. దేవుడు కేవలము ఇశ్రాయేలును మాత్రమే, అమెరికాను మాత్రమే సృష్టించి ఉంటే వారికి మాత్రమే దేవుడు అని అనుకోవచ్చు. కానీ ఆయన భూమిని సృష్టించాడు, మన దేశమును కూడా ఆయనే సృష్టించాడు. అందరి ఎడల సమానమైన ప్రేమ చూపగలిగేది, అందరినీ ఆదరించగలిగేది ఆయన మాత్రమే. ఏదో ఒక విధముగా ఈ లోకములో ఆయన రావాలి అని అనుకుంటున్నాడు. అందుకే మానవ రూపములో ఇశ్రాయేలు అనే దేశములో జన్మించాడు. అలా అని ఆయన కేవలము ఇశ్రాయేలులకు మాత్రమే దేవుడు అంటే విచిత్రంగా ఉంటుంది కదా. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక ప్రయాణము ఒక తాత్కాలికమైన ప్రయాణము. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున తనువు చాలించి వెళ్ళిపోవాలి. వెళ్ళాల్సిన స్థలము ఏది అనేది మన చేతిలోనే ఉంది. మనం ఈ లోకములో తీసుకునే నిర్ణయాలపైన, మన యొక్క ప్రవర్తన పైన ఆధారపడి ఉంది. అపవాది ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నాడు మనము చెడు నిర్ణయాలు తీసుకోవాలని, పరలోకంలో ప్రవేశించొద్దు అని.
చాలామంది ఆ అపవాది వేసిన వలలో చిక్కుబడ్డారు కూడా. కేవలము పరిశుద్ధ బైబిల్ గ్రంథం మాత్రమే మనకు నిత్య జీవానికి మార్గాన్ని ఏ విధముగా ఉందో తెలియజేస్తుంది. యేసు క్రీస్తు ద్వారానే ఆ మార్గము గుండానే మనము వెళ్ళాలి అని మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ లోక యాత్రలో విశ్వాసముతో, సహనముతో, జ్ఞానము కలిగి ముందుకు సాగుదాం, నిత్య జీవాన్ని సంపాదించుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునే గొప్ప ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనకు దయచేయలాగున, ఈ రాత్రి జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, నీ సర్వాధికారము కలిగిన ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి, బలపరిచి, సరిచేసి ఆదరించినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. అవును తండ్రి, మీ యొక్క అమూల్యమైనటువంటి రక్తము మీరు మా కొరకు కలువరిలో కార్చినటువంటి రక్తము ద్వారానే మా యొక్క ప్రతి పాపము తొలగించబడుతుందని, నిత్య జీవానికి మీరు చేర్చగలరని. అవును ప్రభువా, మా యొక్క క్రియలు కాదు, మా యొక్క మంచితనము కాదు, కానీ ప్రభువా తండ్రి మీ యొక్క అమూల్యమైన రక్తము చేత మేము కడగబడాలి, విమోచించబడాలి అని తండ్రి ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని బలపరిచి నిత్య జీవము చేరుకోకుండా, అపవాది వేసిన వలలో బిడ్డలు చిక్కుకొనకుండా, అయ్యా అపవాదిని ఎదిరించి మీ అందు విశ్వాసముతో, సహనముతో, జ్ఞానము కలిగి ముందుకు సాగాలని, తద్వారా వచ్చు దీవెన మెండైన కృప బిడ్డలపైన మీరు కుమ్మరిస్తారని తండ్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి అయ్యా మమ్మలను బలపరిచినందుకు స్తోత్రాలు. తండ్రి, ఎందరైతే బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యా మీ యొక్క కృపలో బిడ్డలను వర్ధిల్ల చేయండి. అయ్యా ఏ సమస్య బట్టి బిడ్డలు వేదన చెందుతున్నారో, ఎటువంటి శ్రమల్లో బిడ్డలున్నారో అన్ని ఎరిగిన దేవుడవు, అన్ని చూస్తున్న దేవుడవు తండ్రి, వారి కన్నిటిని తుడవండి. వారికున్న ప్రతి సమస్యలన్నిటి నుండి కూడా విడుదల దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. అయా, ఈ రోజుల్లో భయంకరమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలతో మీరుండండి. క్షేమకరమైన సుఖవంతమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయండి. అయా, బిడ్డలు చేరవలసిన గమ్యస్థానముకు అయా బిడ్డలను సురక్షితముగా చేర్చి మీరే మహిమను పొందమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డని రాత్రి అయా మీరు దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, దినమంతా బిడ్డలు ప్రయత్నము చేసి అలసిపోయి ఉద్యోగము రాక కన్నీరు విడుస్తూ అయా ఆవేదనతో మీ వైపు చూస్తూ ఉండగా ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడండి. అయ్యా, ధైర్యపరచండి. వారి దుఃఖాన్ని వారి నుండి దూరము చేసి రేపటి నూతన దినమున బిడ్డలకు మంచి ఉద్యోగమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలతో మీరుండండి. అయా, పోటీ పరీక్షలో సరైన విధంగా వ్రాసి నా తండ్రి వారు అనుకున్నది సాధించలాగున బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి మీరే ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. బిడ్డల గర్భాలను ముట్టండి. బిడ్డలకు సంతానము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి అయా మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. అయా, వారి జీవితంలో ఉన్న ప్రతి ఆర్థిక బంధకాలన్నిటినీ అయా మీరు తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను దర్శించండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయా వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతూ ఉన్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి. అయా, నానుకూల పరిస్థితుల్లో బిడ్డలు నా తండ్రి దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ అయా వారి ప్రాణాలను పణముగా కూడా పెట్టుచున్నారు. బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను అయా మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఈ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. ఆయా బిడ్డలపై జరుగుతున్న దాడులను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాను. ప్రతి సేవకుని జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి. ఆయా ఎటువంటి కీడు బిడ్డల దరి చేరకుండా అయా మీరే బిడ్డలను, వారి కుటుంబాలను, వారి సంఘాలన్నిటినీ కూడా అయా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో సంఘ అభివృద్ధిని దయచేయమని వేడుకొనుచున్నాం. సంఘములో బిడ్డలు అభివృద్ధి చెందులాగన మీరే మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నూతన సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా వేదనతో కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా ఈ దినాలలో బిడ్డలు అనేక రకాలైనటువంటి సాంఘిక మాధ్యమాలకు బానిసలుగా మారిపోయి ఆయా దినమంతా దానిలోనే వారి జీవితాలను గడుపుతూ ఉన్నారు. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఆయా బిడ్డలను మార్చండి తండ్రి. వారి యొక్క తల్లిదండ్రులకు, పెద్దలకు లోబడే బిడ్డలుగా వారి మీ కృపను వారి పట్ల చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నా. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. అయ్యా, వారి ప్రతి న్యాయమైన కోరికను మీరే తీర్చి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.